Daruvu Ellanna సందర్భానికి అనుగుణంగా ఒక పాట రాస్తాడు, మంచో చెడో ఒక పాట వదులుతాడు. ఇప్పుడు కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కదా, ఈ 17 నెలల కాలంలో ప్రజల ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని ఒక పాట కూడా రాయొచ్చు కదా ఇప్పుడున్న పరిస్థితుల్లో.
నేను ఏమంటా ప్రజలకు ఒక్కొక్కటిగా ప్రక్రియలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర అవుతుంది. ఏడాదిన్నరకి అన్ని జరగాలంటే ఎట్లా?
100 రోజులే అన్నారు కదా.
100 రోజుల, నేనేమంటా అంటే 100 రోజుల హామీ అనేది అది నెరవేర్చలేని అంశమే. అన్ని హామీలు నెరవేర్చలేరు. ఒక్కొక్కటిగా ఉదాహరణకి ఉచిత బస్సు అన్నారు. మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు రవాణా శాఖ మంత్రిగా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఉచిత బస్సు బ్రహ్మాండంగా నడుస్తూ ఉన్నది. మహిళలు టికెట్ లేకుండా ఈ రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఉన్నారు. ఎక్కడికంటే అక్కడికి ఉచితంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. అది ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టింది, అది బ్రహ్మాండంగా సక్సెస్ అవుతూ ఉన్నది. నెక్స్ట్ రైతు రుణమాఫీ అన్నారు, అది సక్సెస్ఫుల్గా జరిగింది. ఏదో కొద్దిగా ప్రతి పథకంలో కొన్ని లోపాలు జరుగుతాయి. ఆ చిన్నగా ఏమో కొడుగుడు మీద ఎగర వీకినట్టుగా ప్రతిదాన్ని ఇట్లా భూతద్దంలో చూడొద్దని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను.
ఓకే
దాని తర్వాత నిరుద్యోగులకు సంబంధించి టీఎస్పీసీని ప్రక్షాళన చేసి అది పకడ్బందీగా చేసిరు. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేసారు. జాబ్ క్యాలెండర్ ప్రకారము నోటిఫికేషన్లు వస్తాయి. ఖచ్చితంగా గతంలో గ్రూప్ 2 విషయంలో కానీ గ్రూప్ 1 విషయంలో కానీ ఈ ప్రభుత్వము కొంత చొరవ తీసుకొని ముందు వరుసలో ఒక అడుగు ముందుకేసింది.
ఓకే
అవి కూడా నోటిఫికేషన్లు వస్తాయి. డిఎస్సి పడ్డది, కొంతమంది టీచర్లు అయ్యారు. ఇట్లా దశల వారీగా ఒక్కొక్కటి జరుగుకుంటూ వస్తూ ఉన్నది. ఇప్పటికీ సమస్యలు లేవా అంటే ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. కానీ ఆ సమస్యలు నెరవేర్చడానికి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంటే ఇది చేసేటోళ్ళ మీద మళ్ళీ బురద చల్లినట్టుగా, చేసేటోళ్ళ మీద ఒక రాయి వేసినట్టుగా అట్లా చేయడం కరెక్ట్ కాదు అని నా అభిప్రాయము.
ఓకే.
ఖచ్చితంగా సమస్యలు ఉన్నకాడ దరువు ఎల్లన్న కలం ఉంటుంది, daruvu ellanna గళం ఉంటుంది.